Hi, welcome to Telugu journalist channel. మీరంతా కూడా Telugu journalist ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. paris olympics ముగిసినాయి. ఇందులో మనకు వచ్చినటువంటి పతకాల సంఖ్య ఆరు. దాదాపు నూట నలభై నాలుగు కోట్ల మంది భారతీయులు ఉన్నటువంటి, అంటే ప్రపంచంలోనే ఒకటో స్థానం రెండో స్థానంలో పోటీలో ఉన్నటువంటి భారతదేశానికి వచ్చినటువంటి పతకాలు కేవలం ఆరు మాత్రమే. అందుకు కారణం మన దగ్గర టాలెంట్ లేక కాదు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ టాలెంట్ని ఉపయోగించుకోవడానికి అవసరమైనటువంటి సిస్టమ్ని డెవలప్ చేయకపోవడమే ఇందుకు మెయిన్ రీజన్ అనుకోవాలి. అంతకంటే ముఖ్యంగా మనం క్రికెట్ మోజులో పడి కొట్టుకుపోతున్నాం. దాంతో మిగతా క్రీడల్ని చాలా నిర్లక్ష్యం చేస్తున్నాం. ఒలింపిక్ క్రీడల్లో ఉన్నటువంటి ఆ అంశాలలో మన వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తే ఇప్పుడు కాకపోయినా ఇంకొక దానికైనా సరే, ఇంకొక ఒలింపిక్స్కైనా సరే పతకాలు కొట్టేంత టాలెంట్ మన వాళ్ళ దగ్గర చాలామంది దగ్గర ఉంది. గవర్నమెంట్ మాత్రం, ప్రభుత్వాలు ఉన్నటువంటి ప్రభుత్వాది నేతలు వీళ్ళందరూ ఏంటంటే క్రికెటర్లను ప్రోత్సహిస్తూ ఆ క్రికెటర్ల మోజులో పడి వాళ్ళకి డబ్బులు దారాదత్తం చేస్తూ ప్రజల సొమ్ముని ఇళ్ల స్థలాల విషయంలో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇస్తూ వాళ్ళనే ప్రోత్సహిస్తున్నారు తప్ప, ఆల్రెడీ వాళ్ళ కోటీశ్వరులు అయ్యారు, వాళ్ళకి ఏం తక్కువేం లేదు, వాళ్ళ కోటీశ్వరులు అయ్యారు. అలాంటి వాళ్ళకైనా మళ్ళీ ప్రోత్సహిస్తూ వాళ్ళకే డబ్బులు ఇస్తున్నారు తప్ప మనకి మిగతా పిల్లలు టాలెంట్లో ఉన్నటువంటి మారుమూల ప్రదేశాల్లో టాలెంట్లో ఉన్న పిల్లల్ని గుర్తించలేకపోతున్నారు. నేను ఇవాళ నా వీడియోలో ఇదే ఫోకస్ చేయబోతున్నా. మనోళ్ళు టాలెంట్ని తొక్కిపడుతూ పబ్లిక్ స్టంట్ మాయలో కొట్టుకుపోతున్నటువంటి నేతలని నిలదీయటానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. నా పేరు విష్ణుకుమార్, నేను సీనియర్ జర్నలిస్ట్ని, మోటివేటర్ అండ్ కంటెంట్ క్రియేటర్ని. మీరంతా Telugu journalist ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎక్కువ మంది ఈ వీడియోని లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ కూడా దీన్ని షేర్ చేయండి. డెబ్బై ఒకటి ఇది ఈ ఒలింపిక్స్లో మన స్థానం, భారత్ యొక్క స్థానము పతకాల పట్టికలో ఉన్నటువంటి స్థానం డెబ్బై ఒకటి. గతంలో నలభై ఎనిమిది ఉండేది, అది మరింత దిగజారిపోయి ఆరు పతకాలు మాత్రమే గెలుచుకోవడంతో అది డెబ్బై ఒకటికి చేరుకుంది. అసలు మొత్తం పాల్గొన్న దేశాలు రెండు వందల ఐదు దేశాలు ఉన్నాయి. రెండు వందల ఐదు దేశాల్లో అమెరికా నలభై స్వర్ణాలు కలిపి మొత్తం నూట ఇరవై ఆరు పతకాలతో అగ్రస్థానంలో నిలిచింది. చైనా తొంభై ఒకటి, జపాన్ నలభై ఐదు పతకాలతో రెండు మూడు స్థానాల్లో నిలిచింది. మరి భారత్ ఎందుకు ఇంత దిగజారింది? నా డెబ్బై ఒక్క స్థానంలోకి పడిపోవడానికి కారణం ఏంటి? అంతకుముందు నలభై ఎనిమిది నుంచి డెబ్బై ఒకటికి వచ్చింది, ఇంకా పడిపోయే అవకాశం ఉంది. పైగా రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ని మన దగ్గరే నిర్వహించాలని చెప్పేసి ఒక ప్రపోజల్ నడుస్తుంది. దాని మీద గట్టి ఉబలాట పడుతున్నాం, మనం అందరం ఆరాటపడుతున్నాము. అప్పుడైనా సరే సొంత గడ్డ మీద మనోళ్ళు రాణించడానికి ప్రభుత్వాలు అప్పటి వరకైనా కనీసం చర్యలు తీసుకుంటాయా లేదా అన్నది చూడాలి. ఈ మధ్య తెలంగాణ ప్రభుత్వం ఒక పబ్లిక్ స్టంట్ని క్రియేట్ చేసింది. అదేంటంటే మహమ్మద్ సిరాజ్, క్రికెట్ క్రికెటర్ మహమ్మద్ సిరాజ్కి గ్రూప్ వన్ ఉద్యోగం ఇచ్చింది. ఆయన ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తోనే డిగ్రీలో ఉన్నటువంటి డిగ్రీ వాళ్ళకి రావాల్సినటువంటి గ్రూప్ వన్ ఉద్యోగాన్ని ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తోనే ఆయనకి ఇచ్చింది. అది కాకుండా ఆరు వందల చదరపు గజాల స్థలాన్ని జూబ్లీ హిల్స్లో కట్టబెట్టింది. సరే, క్రీడాకారుడు కాబట్టి ఇచ్చారు, ప్రోత్సాహ క్రీడలను ప్రోత్సహించాలి కాబట్టి ఇచ్చారు అని అనుకుందాం. ఆటో డ్రైవర్ కొడుకుగా ఎదిగినటువంటి సిరాజు ఈ స్థాయికి చేరుకున్నాడంటే అసాధారణ ప్రతిభతో అచ అంచెలంచెలుగా ఎదిగాడు. టీమిండియాలో కీలక ఫేసర్గా కూడా మారాడు. కానీ సిరాజ్ యొక్క ప్రజెంట్ నెట్వర్త్ ఎంతో తెలుసా అండి? డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు నెట్వర్త్ అతనిది, డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు. సిరాజ్ది ఒకప్పుడు ఆటో డ్రైవర్ కుటుంబమే కాదంట్లా, కానీ ఇప్పుడు రిచెస్ట్ ఫ్యామిలీ, రిచెస్ట్ పర్సన్ అతను. హైదరాబాద్ ఫిలిం నగర్లో అతనికి ఖరీదైన బిల్డింగ్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ జరుగుతున్నప్పుడు తను ఉన్నటువంటి ఆర్సీబీ జట్టుని పిలిచి వాళ్ళకి ఫుల్ దావత్ ఇచ్చాడు, ధూమ్ధామ్గా దావత్ ఇచ్చాడు. ఆర్థిక పరంగా సిరాజ్ని ఆదుకోవాల్సిన అవసరం అస్సలే లేదు. పైగా ప్రభుత్వ ఉద్యోగం చేసి కుటుంబ కుటుంబాన్ని పోషించుకునే అవసరం సిరాజ్కి అస్సలు లేదు. ఐపీఎల్ ఒక్క సీజన్లోనే సిరాజ్కి ఏడు కోట్ల రూపాయలు వస్తున్నాయి. పైగా ఇది కాకుండా బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్లో సిరాజ్ ఏ ఏ గ్రేడ్లో ఉన్నాడు, ఏ గ్రేడ్లో ఉన్న ఆటగాళ్ళందరికీ ఏడాదికి ఐదు కోట్ల రూపాయలు వస్తాయి బీసీసీఐ ఇస్తుంది. ఇంకా మ్యా మ్యాచ్ ఫీజులు వేరే వస్తాయి, అలయన్స్లు వేరే వస్తాయి, తర్వాత man of the match, man of the series, వీటన్నిటికి కూడా డబ్బులు బాగానే వస్తాయి. ఇవి కాకుండా యాడ్స్ మీద కోట్ల రూపాయలు ఏడాదికి కుమ్ముతున్నాడు సిరాజ్. బిజినెస్ వెబ్సైట్స్ అంచనాల ప్రకారము మహమ్మద్ సిరాజ్ నెట్వర్త్ ఇప్పుడు ప్రస్తుతం డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఉంటే అది వచ్చే ఏడాదికి వంద కోట్లు దాటిపోయే అవకాశం ఉందంటున్నారు. అది కాకుండా తన అన్నతో కలిసి కొన్ని బిజినెసెస్ కూడా సిరాజ్ చేస్తున్నాడు. ఏడాదికి ఇరవై కోట్ల రూపాయల దాకా సంపాదిస్తున్నటువంటి సిరాజ్కి తెలంగాణ ప్రభుత్వం ఆరు వందల చదరపు గజాలని స్థలం ఇవ్వడం ఎందుకు? ఇదే మాట నేను అడిగింది కాదు, నెటిజన్స్ గత వారం రోజులుగా దీని మీద బాగా ఫైర్ అవుతున్నారు. ఓకే, టీ ట్వంటీ ప్రపంచ కప్కి రెండు వేల ఇరవై నాలుగు టీ టీ ట్వంటీ ప్రపంచ కప్ విన్నర్ అయినటువంటి భారత్ జట్టులో ఉన్నాడు. ఓకే, అందులో మెంబర్గా ఉండటం కూడా ఒక మంచి అదృష్టం అనుకోవాలి. తెలంగాణకు గుర్తింపు తెచ్చాడు. ఓకే, తీసుకొచ్చి సన్మానం చేయండి, ఘనంగా సన్మానం చేయండి. కానీ ఇంటర్ క్వాలిఫికేషన్ మాత్రమే ఉన్నటువంటి సిరాజ్కి గ్రూప్ వన్ ఇచ్చి ఉద్యోగం ఇవ్వాల్సిన అవసరం ఏముంది? అసలు క్రికెటర్లకి గవర్నమెంట్ ప్రత్యేకంగా సహాయం అనేది చేయాల్సిన అవసరమే లేదని చెప్పేసి మాజీ క్రికెటర్ అంబటి రాయుడు అన్నాడు. అతను అతను అన్నది నూటికి నూరు పాళ్ళు కరెక్ట్. ఇంకా మహమ్మద్ సిరాజు ఈ మధ్య శ్రీలంక సిరీస్ అయిపోయిన తర్వాత మూడు కోట్ల రూపాయలు పెట్టి కొత్త కారు కొన్నాడు, లగ్జరీ కారు కొన్నాడు, ల్యాండ్ రోవర్ కారు కొన్నాడు. ఆ ఫోటోలను కూడా సిరాజు సోషల్ మీడియాలో పెట్టాడు. టీ టీ ట్వంటీ ప్రపంచ కప్పు రెండు వేల ఇరవై నాలుగు గెలిచాక బీసీసీఐ దాదాపు నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలని పంచింది, అందరు క్రికెటర్లందరికీ పంచింది. దాంతో అందులో భాగంగా ఐదు కోట్ల రూపాయలు సిరాజ్ కూడా వచ్చినాయి. ఆ డబ్బులతోనే ల్యాండ్ రోవర్ కొన్నాయని చెప్పేసి అభిమానులు అంటున్నారు. ఇప్పటికీ సిరాజ్ దగ్గర ఖరీదైనటువంటి కార్లు చాలా ఉన్నాయి. అందులో టయోటా కొరెల్లా, దీని కాస్ట్ ఇరవై రెండు లక్షలు, టయోటా ఫార్చునర్ దీని కాస్ట్ నలభై లక్షలు, బిఎండబ్ల్యూ ఫైవ్ సిరీస్ దీని కాస్ట్ డెబ్బై ఐదు లక్షలు, మెర్సిడెస్ బెంజ్ కారు ఉంది కోటి ఎనభై ఆరు లక్షలు, తర్వాత రేంజ్ రోవర్ వ్యాగ్యూ ఉంది రెండు కోట్ల ఎనిమిది లక్షలతో పాటు మహీంద్రా థార్ కూడా ఉంది. ఇన్ని కార్లు ఉన్నాయి.
సిరాజ్కి. ఇది ఒక సిరాజ్ గురించి చెప్పట్లేదండి, సిరాజ్ని టార్గెట్ చేసుకుని నేను ఈ వీడియో చేయట్లేదు. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తన మెహర్బానీ కోసం, తనకు ఏదో పబ్లిక్ స్టంట్ కోసం మాత్రమే క్రికెటర్లను ప్రోత్సహిస్తున్నాయి. నిఖత్ జరీన్కి ప్రోత్సహించారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత, అది ఆహ్వానించదగ్గ విషయమే. అలాంటి క్రీడలు వేరే క్రీడలు కూడా ప్రోత్సహించిన క్రికెటర్లకు మీరు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? కోట్ల రూపాయలైనటువంటి విలువైన ఇళ్ళు ఉన్నాయి, ఇళ్ల స్థలాలు ఉన్నాయి, వాళ్ళకి బీసీసీఐ ఆదుకుంటుంది, సంవత్సరానికి ఐదు కోట్ల రూపాయల కాంట్రాక్టులు లాంటివి వస్తున్నాయి. అది కాకుండా బీసీసీఐ బాగానే ఇస్తుంది. కానీ మన దగ్గర తెలంగాణలో ఉన్నటువంటి భద్రాచలం ఏరియాలో కానీ, అటు ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి శ్రీకాకుళము, విజయనగరము ఆ ఏరియాలో, ఏజెన్సీ ఏరియాలలో ప్రతిభకు నోచుకొని ప్రతిభ ఉండి కూడా దాన్ని టాలెంట్ని బయట పెట్టుకోలేని క్రీడాకారులు చాలామంది ఉన్నారు. వాళ్ళల్లో విల్లు కానీ, తర్వాత జావెలిన్ త్రో కానీ, డిస్కస్ త్రో కానీ ఇట్లాంటివి చేసే వాళ్ళు చాలామంది గిరిజనులు చాలామంది ఉన్నారు. వాళ్ళల్లో వాళ్ళల్లో టాలెంట్ తీసుకురావడానికి ఎప్పుడన్నా ఒకళ్ళు ఎవరన్నా బయటపడితే ఈసారి అక్కడ పెట్టేస్తున్నాను, స్టేడియం పెట్టేస్తున్నాం, ట్రైనింగ్ సెంటర్ పెడుతున్నాం అని చెప్పేసి అంటారు. ఐటీడీఏలు కూడా పట్టించుకోవడం మానేసి ఐటీడీఏలో పనిచేసే అధికారులు చాలామంది కూడా బాగా అవినీతికి అలవాటు పడ్డారు. దాంతో గిరిజనులు ఆదుకునే వాళ్ళు కూడా లేకుండా అయిపోయారు. ఓన్లీ గిరిజనులనే కాదు, మిగతా చోట్ల కూడా టాలెంట్ ఉన్న చోట వాళ్ళని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ ఛాంపియన్గా ఎదిగిన వాళ్ళకి నూనె ఆధారాలు ఇచ్చేది ఏముంది, వాళ్ళకి వాళ్ళకి ఆల్రెడీ కోట్లు కోట్లు వస్తుంటే. అంతకంటే స్టార్టింగ్లో పొజిషన్లో కష్టాల్లో ఉన్న వాళ్ళని ప్రోత్సహించడం, వాళ్ళకి ఒక ఎక్విప్మెంట్ కొనిపెట్టడం, వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించడం, మంచి కోచ్ని తీసుకొచ్చి ట్రైనింగ్ ఇప్పించడం, ఇలాంటివి చేయి. ఇలాంటివి చేయటం వల్ల మిగతా ఎక్కువ మంది బయటికి రావడానికి, టాలెంట్ ఉన్నోళ్ళు బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకి మనకి ఒడిశా ప్రభుత్వం హాకీ ఇండియాకి స్పాన్సర్షిప్గా వ్యవహరిస్తుంది. అలాంటి పనులు చేయండి. క్రికెటర్కి మీరు సహాయం చేయాల్సిన అవసరం ఉంది. బీసీసీఐ ఉంది, బీసీసీఐ చేసుకుంటుంది, దాని దగ్గర డబ్బులు కూడా చాలా ఉన్నాయి. మళ్ళీ ప్రభుత్వాలు కూడా క్రికెటర్లని ప్రోత్సహించాల్సిన అవసరం అవసరం లేదు. మనం మొదట్లో చెప్పుకున్నట్టుగా రెండు వేల ముప్పై ఆరులో మన దగ్గర olympics నిర్వహించాలని చెప్పి ప్రయత్నం అయితే జరుగుతుంది. దానికోసం బిడ్డు, దానికోసం గట్టిగా పోటీ చేస్తున్నారు, భారత్లో పెట్టాలి ఈసారి olympics అని. అప్పటి వరకైనా ఒక స్పష్టమైనటువంటి క్రీడా పాలసీలు పెట్టి ప్రతి చోట కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇంకా మారుమూల పల్లెల్లో ఉన్నటువంటి ప్రతిభ కలిగిన క్రీడాకారులను బయటికి తీసుకొచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి ఎక్విప్మెంట్ కొనిపెట్టి వాళ్ళని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో మీద మీ ఒపీనియన్ తెలియజేయండి. ఇలా క్రికెటర్లను ప్రోత్సహించడాన్ని మీరు ఎలా అర్థం చేసుకుంటున్నారు? మీ ఒపీనియన్స్ని షేర్ చే చే కంపల్సరీగా కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, లైక్ మైండెడ్ పీపుల్కి దీన్ని షేర్ చేయండి. అందరూ కూడా తప్పనిసరిగా మన తెలుగు journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.